హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel. మీరు అందరూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ హాల్ టికెట్స్ అనేవి ఈరోజు రిలీజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని మీ సెంటర్ ఎక్కడుందో చూసుకొని దాన్ని ఒకసారి విజిట్ చేయండి ఈ యొక్క ఫ్రీ టైంలో మీకు. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఆ ప్రెషర్ ఉండకుండా చాలామంది ఎగ్జామ్ కూడా పోని పరిస్థితులు ఉన్నాయి ముందు, చాలామంది కొంచెం మిస్ అయ్యారని. సో తెలియని ఊర్లో అయితే ఒకసారి విజిట్ చేయడం బెటర్ అనమాట. నెక్స్ట్ నా క్లాసెస్ ఎలా ఉంటాయని అన్నీ మీకు ప్రత్యే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నేను స్టూడెంట్స్ కోసం ఈ లాస్ట్ టెన్ డేసే ఉన్నాయి కాబట్టి నేను ఒక గొప్ప ఆఫర్ తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే అది టెస్ట్ సిరీస్ క్వశ్చన్స్ కానీ, నెక్స్ట్ మ్యారథాన్ క్లాసెస్ కానీ, స్టాటిక్ కానీ, నెక్స్ట్ కరెంట్ కానీ, polity, economy, S and T, next history classes, current affairs, next మీకు ఏమైనా డౌట్స్ ఉన్నవి అయినా సరే ఈ యొక్క ఆఫర్లో మీకు మొత్తం కలిపి థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాను ఫ్రెండ్స్. జస్ట్ థౌజండ్ రూపీస్కి. అది కూడా ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ ఎంతోమంది నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు, నన్ను బాగా ఎంకరేజ్ చేశారు కాబట్టి వాళ్ళ కోసం తీసుకొస్తున్నాను. ఇవన్నీ మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ అలా అయిపోతాయి, కానీ కేవలం లాస్ట్ టెన్ డేస్ ఉంది కాబట్టి మీకోసమని థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు జస్ట్ ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి సార్ స్పెషల్ ఆఫర్ అని మెసేజ్ చేశారంటే, థౌజండ్ రూపీస్ పే చేశారంటే మీకు అన్నీ ప్రొవైడ్ చేస్తాం. టెలిగ్రామ్లో మ్యారథాన్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తాం, కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం, పీడిఎఫ్స్ అవన్నీ పెడతాము, టెస్ట్ సిరీస్ అన్నీ పెడతాము. సో మీరు చాలా నీట్గా చదువుకోండి, ప్లాన్ చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మీరు. ఓకేనా? నా యొక్క కోర్సెస్ ఎలా ఉంటాయి, నెక్స్ట్ క్వాలిటీ ఎలా ఉంటుంది అని అందరికీ తెలుసు. సో చాలామంది కాకపోతే సార్ ప్రైస్ ఎక్కువ సార్, మేము అఫోర్డ్ చేయలేమని ఫైనాన్షియల్ వీక్ అని చాలామంది నాకు చెప్పారు. సో నేను వాళ్ళ కోసం కూడా లాస్ట్గా ఆలోచించి ఒక ఆఫర్ని తీసుకొచ్చాను అనమాట. స్పెషల్ ఆఫర్, జస్ట్ థౌజండ్ రూపీస్కి అన్నీ మీరు ఏది అడిగితే అన్నీ ఉన్నాయి. టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మ్యారథాన్ క్లాసెస్ ఉన్నాయి, నెక్స్ట్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అవన్నీ ఉన్నాయి. అట్లాగా ప్రతి ఒక్కటి మీకు థౌజండ్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాం. కానీ దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ నన్ను కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి అనమాట. అంటే ఏం సార్ నాకు అర్థం కాలేదని అంటే ఫస్ట్ కాంటాక్ట్ అయిన వాళ్ళకి బెటర్గా ముందే ఆఫర్స్ వర్తిస్తాయి అనమాట. అంటే ఈరోజు ఈ రోజు వరకు, మళ్ళీ రేపు ఎల్లుండి అలా కాంటాక్ట్ అయినా కష్టంగా కష్టం కాబట్టి ఈ రోజు వరకే ఇవి వర్తిస్తాయి. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఓకేనా? మీరు జస్ట్ ఈ నెంబర్కి స్పెషల్ ఆఫర్ అని మెసేజ్ చేసి పేమెంట్ చేసినట్లయితే మీకు అన్నీ నేను ఇస్తానన్నమాట. చాలా నీట్గా చదువుకోండి, సక్సెస్ అవ్వండి. మీరు సక్సెస్ అయ్యి సార్ మీ మీ వల్ల నేను సక్సెస్ అయ్యాను, మీరు చాలా హెల్ప్ అయ్యిందన్న ఒక మాట మీ నోట్లోంచి వచ్చినా చాలా సంతోషించే వ్యక్తి నేనండి. ఎందుకంటే ఇక్కడ నేను చేసి చూడండి, ఈ టైములో మ్యారథాన్ క్లాసెస్ ఎవరు ఎక్కడ చేయలే, నేను అంత క్లారిటీగా అన్నీ చేశాను అనమాట. సో ఎందుకని మీకోసం అనమాట. సో నేను ఎప్పుడు ఏదైనా సరే మీకోసం చేస్తూనే ఉంటాను. సో ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ యూజ్ చేసుకుంటారని, అందరూ సక్సెస్ అవ్వాలని, ప్రెషర్ ఏం తీసుకోకండి, లాస్ట్ మూమెంట్ కదా, ప్రెషర్ ఏం తీసుకోకండి. జస్ట్ మీరు కన్సిస్టెంట్గా చదువుతూ ఉండండి అంతే, టెన్ డేస్. ఓకే ఫ్రెండ్స్, అయితే అందరు తీసుకోండి. Thank you అండి, బాయ్ అండి.